హలో అండి, welcome to flowers of life by Lalitha. ఈరోజు మా అమ్మాయిలు గార్డెన్ నుంచి బోల్డంత కరివేపాకు తెచ్చారండి. చూడండి ఎంత బాగుందో, నవనవలాడిపోతూ లేతగా ఆకు. ఇంత ఆకున్నప్పుడు ఏం చేయాలంటే కరివేపాకు పొడి చేసుకోవాలండి. కరివేపాకు పొడికి ఎంత ఎక్కువ ఆకుతో చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. అదేమిటి కరివేపాకు పొడి పేషెంట్లకు కదా మనకెందుకని అనుకోకండి, ఇది ఆరోగ్యానికి అందరికీ మంచిదండి. ప్రతి వాళ్ళు రోజు ఒక ముద్ద కరివేపాకు పొడి తింటే మన బాడీకి కావాల్సిన ఫోలిక్ యాసిడ్, ఐరన్, అన్ని కాల్షియము మనకు అన్నీ సమృద్ధిగా వస్తాయండి. దీన్ని ఫస్ట్ 2-3 బకెట్ల నీళ్ళలో శుభ్రంగా కడిగేశాను. లక్కీగా ఏంటంటే ఆకుల మీద గుడ్లు అవి ఏమీ లేవు. చక్కగా అన్ని ముందు చూసుకుని అన్నీ కడిగేసేసి చిల్లు నాకులు తీసేసి ఇలాగ ఒక దుప్పటి మీద వేసి ఆరబెట్టానండి. తడంతా పూర్తిగా పోయేదాకా ఆరబెట్టి ఆకు ఒలుచుకుని చేసుకోవాలి. కొంత ఆకు నేను నిలవ పెట్టుకుంటాను కూడా. ఎలా చేస్తానో చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ చూడండి. కొలతలు కూడా చెప్పాను, ఎక్కడ స్కిప్ కొట్టకుండా చక్కగా చూసి ఎలా చేయాలో చూసి చేసుకోండి. ఎంతో బాగుంటుందండి ఇది. కరివేపాకు కారప్పొడికి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి ముడి పదార్థాలు: కప్పుడు ధనియాలు, ధనియాలు ఎక్కువగా తీసుకోవాలి. ఒక కప్పుడు మినప్పప్పు, పొట్టుతో ఉన్న మినప్పప్పు అయితే మంచిది. 2 చెంచాల జీలకర్ర, గుప్పెడు ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, ఎక్కువ వేయక్కల, కొంచెం ఒక 4-5 రెబ్బలు చింతపండు, ఉప్పు, పసుపు, రాళ్ళుప్పు వేస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఇవి వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. ఒకవేళ మీరు డెలివరీ అయిన తర్వాత కానీ లేదన్నా ఆపరేషన్ అయిన తర్వాత కానీ పేషెంట్కి పెట్టాలనుకుంటుంటే ఈ పుట్నాల పప్పు వేయకండి. లేదు మన ఇంట్లో సరదాగా చేసుకుంటున్నాం, మనం ఇడ్లీలోకి వాటిలోకి చేసుకుంటున్నామంటే కొంచెం ఒక అరకప్పుడు పుట్నాల పప్పు కానీ లేదా మామూలు శనగపప్పు కానీ వేసుకోవచ్చు. అన్నిటికన్నా కావాల్సింది ఎక్కువ కరివేపాకు, ఫ్రెష్గా చక్కగా ఉన్న ఆకు. కరివేపాకు పొడి కొట్టడానికి కొంచెం ముదరగా ఉన్న కరివేపాకు కూడా వాడుకోవచ్చు. పచ్చడికైతే లేతగా ఉండాలి, కానీ దీనికి ముదరగా ఉన్న కరివేపాకు కూడా కొట్టుకోవచ్చు. ఎంత ఎక్కువ ఆకు వేస్తే అంత రుచిగా ఉంటుందన్నమాట కారపొడి. ముందు వీటిని ప్రతిదీ దేనికి అది విడివిడిగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు విడిగా, ధనియాలు, ఎందుకంటే అన్నీ ఒక్కొక్కలా వేగవు. అక్కడ చింతపండు కూడా లాస్ట్లో వేసి కొంచెం వేయించేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా కరివేపాకు శుభ్రంగా కడిగేసేసి ఒక బట్ట మీద వేసి ఆరిపోయిన తర్వాత దాని అంతా ఆకంతా దూసి ఒలిచి పెట్టుకుని అప్పుడు చేసుకోవాలన్నమాట. ఎక్కడ తడి ఉండకూడదు, ఆకులో ఉంటే బాగా రాదు. చూడండి ఆకు ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో చూసారా. వానలు పడుతున్నాయి కదా, చక్కటి ఆకు దొరికింది నాకు. ఈ ఆకుతోటి ఇవాళ కరివేపాకు పొడి చేస్తాను. ఎక్కువ పొడి చేసి పెట్టుకుని మనం రోజు కూడా అన్నంలో 2 ముద్దలు వేసుకుని తినచ్చండి, ఎంతో బాగుంటుంది. వేయించిన మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు ఫస్ట్ మినపప్పు, శనగపప్పు మెత్తగా పొడి చేసుకోవాలి. ఫస్ట్ చేసిన తర్వాత ధనియాలు వేసుకుని ధనియాలు ఎండుమిరపకాయలు వేసి చేయాలి.
కరివేపాకు కూడా చక్కగా గళగళలాడేలా వేగిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో పౌడర్ చేసుకో. పప్పులు ధనియాలు పొడి రెడీ అయిపోయింది. కరివేపాకు కూడా వేగిన తర్వాత 3 వంతుల వరకు నలిగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా చక్కగా నూనెలో వేసి కొంచెం వేయించారు, మరీ డీప్ ఫ్రై ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మిక్సీలో తిప్పితే చక్కగా అయిపోతుంది. విడివిడిగా ఎందుకు ఆడానంటే కరివేపాకు పొడి లోపల పీచుండి నలగదు ఎంతకి. ఇప్పుడు ఇలా కొంత 3 వంతులు నలిగిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలిపేసేసి పొడి చేసి కలిపేసేసి మిక్సీలో ఆడితే చాలా బాగుంటుంది అనమాట. వన్ మోర్ థింగ్, కరివేపాకు గుండె ఇప్పుడు కూడా చూడండి ఎంత ఉందో, కరివేపాకు పొడి ఎంత ఉందో ఇది కూడా అంత ఉండేలా తీసుకున్నాను. ఎప్పుడు కరివేపాకు ఎక్కువ ఉండాలి, ఇది తక్కువే ఉండాలి, ఎక్కువ ఉండక్కర్లేదు. ఆ రకంగా తీసుకుంటేనే కరివేపాకు ఆరోగ్యానికి మనకి మంచిది. ఎందుకంటే మురయాకినిగా మనకి గాల్ బ్లాడర్కి చాలా మంచిది, డైజెషన్ పెంచుతుంది. ముఖ్యంగా దీంట్లో విపరీతమైన కాల్షియం ఉంటుంది. మనం ఎంత ఎక్కువ కరివేపాకు తింటే మనకి కాల్షియం అంత మన బాడీకి వస్తుందన్నమాట. ఇది రోజు చేసుకుని రోజు ఇంత కరివేపాకు పొడి అన్నంలో కలుపుకుని తింటూ ఉంటే కరివేపాకు ఎక్కువ వేసుకుని మనకి రోజువారీకి కావాల్సినంత కరివేపాకు మన బాడీకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంక వెల్లుల్లిపాయలు కూడా వేసేసి దీంట్లో ఒకసారి మిక్సీలో చేస్తాం. హలో అండి, ఈరోజు మా గార్డెన్లో ఉన్న కరివేపాకు ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తాం, చూద్దాం రండి. చూసారా కరివేపాకు ఒక్క 2 వానలు పడేటప్పటికి ఎంత బాగా చిగుళ్ళు వచ్చేసాయో. ఇప్పుడు ఈ లేత ఆకంతా కూడా హార్వెస్ట్ చేసి చక్కగా కడిగేసి నేను దీంతో ఏం చేస్తానో చూపిస్తాను రండి. కరివేపాకు పొడి రెడీ. Thank you.